చాలా సీరియస్గా ఉంది సార్.
నమస్తే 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 సార్.
మా ఎవరమ్మా తల్లి? అమ్మ ఎవరమ్మా?
ఇగో
నేనే సార్.
మనం చెప్పు.
నా కూతురు చాలా సీరియస్గా ఉంది సార్. నా కూతురు సావు బతుకుల్లో ఉంది.
మా ఒక నిమిషం మా, ఏం జరిగిందమ్మా?
నా కూతురు కాలేజీకి పోయేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడు వాడు చేయి పట్టుకొని లాగినాడు సార్. వాడు లాగిన తర్వాత నా కూతురు ఒక ఏడు కొట్టింది వాడిని. కొట్టిన తర్వాత నువ్వే కొడతావా అని వాడు మళ్ళా ఇష్టం వచ్చినట్లు కొట్టినాడు సార్. వాడు కొట్టిన తర్వాత ఆ పాప నాకు అవమానం జరిగిందని ఇంటికి వచ్చి ఉర్రేసుకుంది సార్ నా కూతురు. ఇప్పుడు చాలా సాబతుకుల్లో ఉంది సార్. మాకు న్యాయం చేయాలి సార్ మీరు.
ఏం జరిగింది? పోలీసులకి ఏం కంప్లైంట్ ఇచ్చాము?
పోలీసులకి కంప్లైంట్ చేయకపోతే మీరు చదువుకున్న పిల్లలమ్మా అని చెప్పినారు సార్.
వాళ్ళని పిలిపిస్తే దండిస్తాము
వాళ్ళు
ఉండు ఉండమ్మా.
అన్నారు సార్.
పిలిపించి దండిస్తాము అని చెప్పినారు సార్. వాళ్ళు ఏం చేయడం లేదు సార్. వాళ్ళు
కేసు
వంశీ సార్.
కేసు కట్టారమ్మా?
వంశీ సార్. నిన్న ఇచ్చేసినాం సార్.
నిన్న ఇచ్చొచ్చినాం సార్ మేము, నిన్న ఇచ్చొచ్చినాం సార్.
ఏం మీ ఇంటికి వచ్చి ఏమని చెప్పిందమ్మా పాప?
సారాలు కూడా చూస్తా.
పాప ఇంటికి వచ్చి ఏమి చెప్పలేదు సార్. నా సన్న కూతురు చెప్పింది సార్ ఆ పాప.
ఏం చెప్పిందమ్మా?
అదే సార్ ఇట్లా కొట్టినాడు వాడు, నాకు అవమానం జరిగింది అని వెళ్ళింది సార్ ఆ పాప. అంతే సార్. ఆ పాప అన్నం చేయమని చెప్పింది. ఇంకా లోపల పోయి ఉర్రు వేసుకుంది సార్. మేము ఇంటి దగ్గర ఎవరు లేము సార్. నాకు మొగుడు లేడు, నేను లేదు సార్. పని పోయినాం సార్ ఆ పాప.
ఎట్లుందమ్మా మీ పాపకి ఎట్లుందమ్మా ఇప్పుడు?
చాలా సీరియస్గా ఉంది సార్ ఆ పాప.
సీరియస్గా ఉంది, బెంగళూరు తీసుకోమంటున్నారు సార్.
బెంగళూరు తీసుకుపోమంటారా సార్?
మా పాపకు న్యాయం కావాలి. మా తావైతే ఒక్క రూపాయి డబ్బులు లేవు.
మాకు న్యాయం కావాలి సార్. మాకు డబ్బులు లేవు సార్.
మా పాపకు అయ్యే డబ్బంతా వాళ్ళే భరించాలి. మాకు పోలీసు వాళ్ళు న్యాయం చెయ్యాల,
పెట్టేయమ్మా.
న్యాయం చేయాలి సార్ వాళ్ళు.
న్యాయం చెయ్యాల. మాకు మా పాప కావాలి.
మీరేమవుతామ్మా? నువ్వేమవుతావు?
నేను అత్త అవుతా.
ఏం జరిగింది చెప్పుమా. కిందికి డౌన్ చేయ గురు, ఇట్లా పెట్టుకోండి.
ఇప్పుడు మా పాప పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పుడు 10% అంటున్నారు. మాకు
ఏం జరిగిందమ్మా ఫస్ట్ ఏం జరిగింది చెప్పు. కాలేజీ పోతుంటే ఏం జరిగింది?
కాలేజీ పోతుంటే సార్ ఫస్ట్ అది కొట్టినాడు, ఫస్ట్ వాడు కొట్టినాడు సార్. కొట్టిన తర్వాత మళ్ళీ ఈ పాప కొట్టిందంట సార్. మళ్ళా వాడు కొట్టినాడంట సార్. మళ్ళీ ఇంకా స్టేషన్ పోయినారు సార్ వాళ్ళు. మేము పిలిపించి దండిస్తామని వీళ్ళని ఇంటికి పంపించినారు. ఈ పాప వాళ్ళ ఆ పాప ఎదురుగా దండించి ఇది చేసింటే సరిపోదు సార్. కొంచెము ఆ పాప పిలిపిలేదు, ఏమి ఇది కాలేదు అన్నట్లు ఆ పాప నాకు అవమానం అయినట్లు అన్నట్లు ఈ ఇంటికి పోయి ఉర్రేసుకుంది సార్. ఇప్పుడు చాలా క్రిటికల్గా ఉంది మా పాపకి.
ఏం చేయాలమ్మా?
మా పాప పరిస్థితి ఎట్లా సార్? బెంగళూరు తీసుకుంటే మా దగ్గర ఛార్జీలు కూడా మా దగ్గర లేదు. మా పాపకి ఏమన్నా అయితే వాడు మాత్రము ఇది కాదు సార్. ఇప్పుడు హాస్పిటల్ కూడా ఎక్కడైనా చేర్పిల్లంటే ఆయన డబ్బులంతా వాళ్ళు భరించాల్సిందే.